వికాసం రుణాలకు సర్కారే పూచీకత్తు, దళారులను నమ్మొద్దు, పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక. ఈ ఏడాది ఐదు లక్షల మందికి యూనిట్లు మంజూరు. రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ అవసరం లేదు. సో మనకి telangana లో చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాస పథకానికి రోజుకు లక్ష దరఖాస్తులు వస్తున్నాయని బీసీ కార్పొరేషన్ ఎండీ మా అక్కడ మాట్లాడారన్నమాట మల్లయ్య భట్టు. ఈ ఏడాదికి S C, S T, B C, minority, E B C వర్గాల్లో ఐదు లక్షల మందికి యూనిట్లు అయితే మంజూరు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశిందన్నారు. అర్హుల ఎంపిక ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తామని వెల్లడించారు. రాయితీ రుణాలు ఇప్పిస్తామంటూ సంప్రదించే మధ్యవర్తులు నమ్మవద్దని, వారి వల్ల పడొద్దని హెచ్చరించారు. అర్హుల ఎంపిక అనంతరం వారు ఏర్పాటు చేసిన యూనిట్లను కలెక్టర్లు, అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ అవసరమైన సహాయ సహకారాలు అయితే అందిస్తారని చెప్పారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన ఈటీవీకి అయితే ప్రశ్నలు ఏవైతే సందేహ ప్రశ్నలు ఉన్నాయో వాటికి సంబంధించి సందేహాలు తెలుసుకోవడం కోసం ఇచ్చారన్నమాట, నివృత్తి అయితే ఇచ్చారన్నమాట. అర్హులకు ఇచ్చే రుణాలకు ప్రభుత్వం పూచీకత్తు ఉంటూ ఇస్తుందని ఇప్పటికే రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka బ్యాంకులకు సూచించారన్నారు. ఈ పథకం కింద దాదాపు పదిహేను లక్షల వరకు కూడా దరఖాస్తులు వచ్చే అవకాశం అయితే ఉందని అంచనా వేస్తున్నామన్నారు. రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదన్నారు. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం వచ్చిన దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలని ఇప్పటికే రెవెన్యూ అధికారులకైతే చెప్పామన్నారు. ఇంకా ఏం చెప్పారంటే అర్హులు ఏ యూనిట్నైనా కూడా ఎంపిక చేసుకోవచ్చు. సంబంధిత రంగాల్లో అప్పటికే అనుభవం ఉన్న వారికి, నైపుణ్యం కలిగిన వారికి ఎంపికలో ప్రాధాన్యం ఉంటుంది. విద్యార్హతతో నిమిత్తం లేకుండా రుణాలు మంజూరు చేస్తాం. కుటుంబం నుంచి ఒక్కరికి అవకాశం ఉంటుంది. గతంలో కార్పొరేషన్ రాయితీ రుణం తీసుకొని ఉంటే ఐదేళ్ల వరకు కాలం వరకు కూడా మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉండదు. ఐదేళ్ల కాలపరిమితి దాటి ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఏడాదికి లక్షన్నర, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల లోపు కుటుంబ వార్షిక ఆదాయం ఉండాలి. సాంకేతిక కారణాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోలేని వారు ప్రజాపాలన కేంద్రాల్లో ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు గడువు ముగిసిన తర్వాత అర్హుల ఎంపిక మొదలవుతుంది. అత్యంత పేదలతో పాటు జీవోలో జీవోలో పేర్కొన్న వర్గాలకు తొలి ప్రాధాన్యం ఉంటుంది. ఎంపికైన వారికి ఆయా రంగాల్లో నైపుణ్యం కోసం పదిహేను రోజుల పాటు శిక్షణ ఇస్తాం. ఒకే గ్రామంలో ఒకే రకమైన యూనిట్ను ఎక్కువ మంది ఎంపిక చేసుకొని నెలకొల్పితే అది నడిచే పరిస్థితి ఉండదు. పైపెచ్చు విఫలమయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే దరఖాస్తులు ఎంపిక చేసిన యూనిట్లు వాటి మనుగడకు పరిగణలోకి తీసుకుంటూ అర్హులను ఎంపిక చేస్తాం. ఎక్కువ మంది ఒకే రకమైన యూనిట్ ఎంపిక చేసుకుంటే వాటిని అయితే మార్చుకునే అవకాశం కల్పిస్తామన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాజీవ్ యువ వికాసం స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి కొన్ని ఎవరికీ తెలియని విషయాలు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.